ప్రత్యేక తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ రాష్ట్ర ప్రజలకు దేవత అని, ప్రజలందరూ ఆమెకు రుణపడి ఉంటారని DCMS చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్సవాలు జరుపుతోంది. ఈ సందర్భంగా స్థానిక అయ్యప్పనగర్లోని పొంగులేటి క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ పతాకాన్ని కొత్వాల ఎగురవేశారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. కృతజ్ఞత ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఎందరో ఉద్యమాలు, ఆందోళనలు చేసి ప్రాణత్యాగాలు చేశారని, అలాంటి అమరవీరులకు నివాళులర్పించడం ప్రతి ఒక్కరి కర్తవ్యం అని అన్నారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల ఆశయాలకు అనుగుణంగా పాలన సాగిస్తున్నారని కొత్వాల అన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి సిన్నన్న గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, కొత్వాల సిన్నన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. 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 జై జై కాంగ్రెస్.
కొత్వాల సీనన్న నాయకత్వం,
కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
కొత్వాల సీనన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి. కాంగ్రెస్. జై జై కాంగ్రెస్.
కొత్వాల సీనన్న నాయకత్వం, కొత్వాల సీనన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై తెలంగాణ, జై తెలంగాణ.
నోట్లో పెట్టన్నా, నోరు ఎక్కడో ఉంది. శ్రీనాథ్ పుట్టినరోజు కదా. అన్న, పుట్టినరోజు అందరు అన్నకే పెడతారు.
నమస్తే గంగాధర్ అన్న.
భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉజ్జల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాయే తవ జయ గాథ జనగ విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కాంగ్రెస్,
జై జై తెలంగాణ, జై జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, పొంగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, కొత్వాల శ్రీను నాయకత్వం, కొత్వాల శ్రీను నాయకత్వం. జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతోమంది ఆందోళన చేసి అమరులయ్యారు. దాని పర్యవసానంగా అప్పటి కాంగ్రెస్ నేత్రి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ప్రత్యేకంగా నిధులు, నియామకాలు, నీరు వంటి సదుపాయాలన్నీ కూడా అప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొత్తం ఏదైతే తెలంగాణకు అన్ని సదుపాయాలు కల్పిస్తూ ప్రత్యేక తరహాలో పరిపాలన సాగిస్తున్నారు. ఏదైతే తెలంగాణ రాష్ట్రం కావాలని అమరులయ్యారో వారందరికీ కూడా ఈరోజు నివాళులు అర్పిస్తున్నాం. అలాగే ఏ అమరవీరులకు మొత్తం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మద్దతు తెలియజేస్తుంది. ఈరోజు రాష్ట్ర అవతరణ వేడుకలు హైదరాబాద్ పట్టణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అమరవీరులను ప్రత్యేకంగా అక్కడికి పిలిపించుకొని వారికి తగు సదుపాయాలు కల్పించేలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నది. ఏదైనా కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఆయనకు మొత్తం రాష్ట్ర యావత్తు కూడా రుణపడి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని సదుపాయాలతో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.